రైట్, ఇక్కడ ప్రధానంగా ఈ జాబ్ క్యాలెండర్లో జాబ్ క్యాలెండర్కు సంబంధించి మరి నిన్న రోజు మనకు వచ్చిన ఈ జాబ్ క్యాలెండర్లో మన వాళ్ళు అడుగుతున్న డౌట్స్ ఏంటంటే మన వాళ్ళు అడుగుతున్న డౌట్స్ ఏంటంటే దేవాదాయ శాఖకు సంబంధించి దేవాదాయ శాఖకు సంబంధించి అక్కడ ఎటువంటి ఫిగర్ చూపించలేదు అని మన వాళ్ళు కొంతమంది ఫోన్ చేశారు. ఇక్కడ వాడు గుర్తుపెట్టుకోవాలి, అక్కడ ఎక్కువ ఖాళీలు సుమారుగా వేలల్లో ఖాళీలు చూపించారు. ఉన్నత విద్య కావచ్చు, లేకపోతే అదే మాదిరిగా పంచాయతీరాజ్ కావచ్చు, పురపాలక పురపాలక శాఖ కావచ్చు, రెవెన్యూ రెవెన్యూ శాఖ కావచ్చు, ఇట్లా చెప్తూ వచ్చారు. ఇక మనకు ఇంకా ఖాళీలను గుర్తించని శాఖలు సుమారుగా ఇరవై నాలుగు ఉన్నాయి. ఖాళీలను ఇంకా గుర్తించలేదంట ఇరవై నాలుగు శాఖలు. అంటే మనకు ఈ దేవాదాయ శాఖకు సంబంధించిన ఖాళీలు ఆల్రెడీ గుర్తించబడ్డాయి. దీంట్లో మనం ఏవైతే మనం ప్రిపేర్ అవుతున్నామో, ఈఓ గ్రేడ్ త్రీకి ప్రిపేర్ అవుతున్నామో, ఈ ఈఓ గ్రేడ్ త్రీకి సంబంధించిన ఖాళీలు ఆల్రెడీ నూట నాలుగు ఖాళీలను గుర్తించారు. అది ఆర్థిక శాఖ అనుమతికి పంపించారు. ఆర్థిక శాఖ అనుమతి తెలిపిన తర్వాత ఇప్పుడు ఈ కొన్ని పత్రికల్లో ప్రధానంగా వీటి మీద వార్తలు వచ్చిన తర్వాత ఆర్థిక శాఖ అనుమతి తెలిపిన తర్వాత ఆర్థిక శాఖ అనుమతి తెలిపిన తర్వాత ఎక్కడ వెళ్ళిపోయింది మొత్తానికి మనకు సీఎంఓ ఆఫీస్ లో కూడా వెళ్ళిపోయింది ఈ యొక్క ఫైల్. సో కాబట్టి దేవాదాయ శాఖకు సంబంధించిన వేకెన్సీస్ ఈ నూట నాలుగే ఉంటాయా లేక ఇంకా ఏమైనా ఉంటాయా అంటే నా నాకు తెలిసి ప్రభుత్వం చాలా సీరియస్ గా తీసుకుంటుంది ప్రతి విషయాన్ని కూడా. ఆ శాఖలో కేవలం కార్యనిర్వాహక అధికారులే కాకుండా ఇంకా కొంతమంది జూనియర్ అసిస్టెంట్స్ కూడా ఉండొచ్చు. ఇక్కడ ఓన్లీ ఈఓ గ్రేడ్ త్రీనే కాకుండా గ్రేడ్ వన్ కూడా ఉండొచ్చు. నేను చెప్పా ఇక్కడ only grade one grade one ఒకటి, అదే మాదిరిగా మనకు అసిస్టెంట్ కమిషనర్ కావచ్చు, డిప్యూటీ కమిషనర్ కావచ్చు, అదే మాదిరిగా జూనియర్ అసిస్టెంట్స్ కావచ్చు. ఇట్లా ఈ దేవాదాయ శాఖలో ఉండే మొత్తం వేకెన్సీస్ అన్నింటినీ కూడా మళ్ళొక్కసారి ఫ్రెష్ గా గుర్తించి ప్రభుత్వానికి పంపించడానికి అవకాశం ఉంటుంది. ఎందుకంటే మనం గమనించాం, నిన్న పేపర్ చూస్తే ప్రభుత్వం చాలా సీరియస్ గా చాలా సిస్టమేటిక్ గా అన్ని శాఖల్లో ఎన్నెన్ని వేకెన్సీస్ ఉన్నాయి, ఆ ఉన్న వేకెన్సీస్ మొత్తంలో మనం ఎన్ని ప్రమోషన్లు ఇస్తాం, ప్రమోషన్లు ఇస్తే ఎన్ని మిగిలిపోతాయి, వాటిని మనం నేరుగా మనం భర్తీ చేయాలి అన్న కోణంలో ప్రభుత్వం ఆలోచిస్తుంది తప్ప ఆలోచిస్తుంది. కాబట్టి మీరు ఎటువంటి కోణంలో కూడా అనుమానాలు వద్దు. అనుమానంతో మనం ప్రిపరేషన్ కొనసాగించడం అనేది అది మన విజయానికి దారి తీయదు. కాబట్టి వస్తుంది, మనకి ఎలాగైతే అడవిలో ఉండే చెట్లు వర్షం కోసం ఎదురు చూస్తాయో, వర్షం వచ్చిన తర్వాత ఏమవుతాయి, అడవిలో ఉండే చెట్లు వర్షం రాకముందు మొత్తం ఎండిపోతాయి.
ఇక పడిపోవడానికి కూడా సిద్ధంగా ఉంటాయి. వర్షం రావడంతో మళ్ళీ అడవిలో ఉన్న చెట్లు అన్ని కూడా ఏమవుతాయి, మళ్ళీ చిగురించి పచ్చగా తయారవుతాయి. అలానే మనం కూడా మనకు జాబ్ క్యాలెండర్లో ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ త్రీ కానీ, గ్రేడ్ వన్ కానీ, అసిస్టెంట్ కమిషనర్ కానీ, డిప్యూటీ కమిషనర్ కు సంబంధించిన నోటిఫికేషన్ తప్పనిసరిగా వస్తుంది అనే విశ్వాసం, అనే నమ్మకంతో మాత్రమే మీరు ప్రిపరేషన్ కొనసాగించండి తప్ప ఇక మనం నమ్మకం లేకుండా మాత్రం మనం ఏ పని చేసినా అది సక్సెస్ కాదు. సో బిలీవ్ ఫర్ మీ, తప్పనిసరిగా అన్ని డిపార్ట్మెంట్లు, ఈవెన్ ఈ యొక్క దేవాదాయ శాఖనే కాదు, అన్ని డిపార్ట్మెంట్లలో తప్పనిసరిగా వేకెన్సీస్ ఉన్నవి, తప్పనిసరిగా వాటిని ఫిలప్ చేయబోతున్నారు. ఒకటి గుర్తుపెట్టుకోండి, ఇంత మించి నేనేం చెప్పలేను. కాబట్టి దేవాదాయ శాఖలో రాబోయే ఎండోన్మెంట్ ఈవో గ్రేడ్ త్రీకి సంబంధించి కొంతమంది క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్కి అప్లై చేసుకోలేదు. కొంతమంది ఈ అప్లై చేసుకోని వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఇప్పుడు మీ ప్రిపరేషన్ స్టార్ట్ చేయండి. ఇంకొంతమంది అప్లై చేశారు కానీ పోస్టులు లేవు అక్కడ. వాళ్ళ వాళ్ళ టార్గెట్ ఏంది, ఇదిగో ఈ జనవరిలో రాబోతున్న ఈ నోటిఫికేషన్ కోసం. కాబట్టి ఎవరైతే అప్లై చేసి జస్ట్ జనవరిలో రాబోయే నోటిఫికేషన్ కోసం బాగా గట్టిగా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళు ఇంకా కొంచెం స్ట్రెంత్ అని పెంచండి, ఇంకా కొంచెం దాన్ని డిఫరెంట్ గా దాని ప్రిపరేషన్ కొనసాగించండి. సో ఆల్రెడీ కొంతమంది క్యారీ ఫార్వర్డ్ నోటిఫికేషన్ కోసం అప్లై చేసి జనవరిలో రాబోతున్న నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ అవుతున్నారు. అసలు అసలు అప్లై చేయకుండా జనవరిలో రాబోయే నోటిఫికేషన్ కోసము ఎదురు చూస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. కాబట్టి ఇక్కడ ఎదురు చూస్తున్న వాళ్ళు, ఆల్రెడీ ప్రిపరేషన్ కొనసా స్టార్ట్ చేసిన వాళ్ళు, వీళ్ళిద్దరి మధ్య చూసుకొని ఇక్కడ ఎదురు చూసే వాళ్ళు ఇంకా మీరు ఎదురు చూడటం ఆఫ్ చేయండి. తప్పనిసరిగా జనవరిలో జాబ్ క్యాలెండర్లో endowment E O grade one, grade three notification వస్తుంది. గ్రేడ్ వన్, గ్రేడ్ త్రీకి సంబంధించి గ్రేడ్ త్రీకి సంబంధించి సిలబస్ పర్ఫెక్ట్ గా ఉంది, కానీ గ్రేడ్ వన్ కు సంబంధించి సిలబస్ మీద క్లారిటీ లేదు. కనుక మీకు మీకున్న సిలబస్ ని పర్ఫెక్ట్ గా చదవండి. ఈ సమయంలో జనరల్ స్టడీస్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయండి. నేను మళ్ళొకసారి చెప్తున్నాను, జనరల్ స్టడీస్ అనేది ప్రతి ఎగ్జామ్ లో చాలా కీలకమైన పేపర్ ఇది. దీని మీద మీరు కాన్సన్ట్రేషన్ చేయకుండా ఎంతసేపు హిందూ ఫిలాసఫీని ఫోకస్ చేసుకుంటే ఇక్కడ మార్కులు రాకపోతే మాత్రం మనకు ఉద్యోగం రాదు. కాబట్టి జనరల్ స్టడీస్ మీద మీకున్న సమయంలో దీని మీద ఫోకస్ చేసుకుంటూ హిందూ ఫిలాసఫీ పేపర్ ని కూడా నోటిఫికేషన్ వచ్చే నాటికి మనం కంప్లీట్ చేయాలి. రెండు వేల ఇరవై ఒకటిలో మాకు మాకు రెండు వేల ఇరవై ఒకటిలో నోటిఫికేషన్ వస్తుంది అని తెలిసిన తర్వాత రెండు వేల ఇరవై మూడులో ఇరవై రెండులో ప్రిలిమ్స్ జరిగే నాటికి ప్రిలిమ్స్ జరిగే నాటికి సిలబస్ మొత్తం కంప్లీట్ చేసేసారు మన వాళ్ళంతా. ఎప్పుడైతే నోటిఫికేషన్ వచ్చిందో అప్పుడు మనం ఏం చేసాము, డిఫరెంట్ డిఫరెంట్ ఎగ్జామ్స్ రాపించాము. అట్లా మీరు కూడా నోటిఫికేషన్ వచ్చిన తర్వాత ఎవరేం చేయలేము, వచ్చే నాటికే మనం ప్రిపరేషన్ మొత్తం కంప్లీట్ చేసుకొని ఒకటికి నాలుగు సార్లు రివిజన్ చేసుకొని డిస్కస్ చేసుకుంటూ నెంబర్ ఆఫ్ టెస్టులు రాసుకుంటూ టెస్ట్లో ఏమైనా డౌట్స్ ఉంటే క్లారిఫై చేసుకుంటూ ఇది ఒక సిస్టమేటిక్గా జరుగుతూ ఉండాలి. నేను ప్రతిరోజు చెప్తూనే ఉన్నాను, ఎవరు కూడా అంత నిర్లిప్తత భావం అంటే వచ్చినప్పుడు చూద్దాంలే అనుకున్న వాళ్ళు మనం ఏం చేయలేము. కాబట్టి డిఫరెంట్ డిఫరెంట్ ఉద్యోగాలు చేస్తున్న వాళ్ళు రాబోయే నోటిఫికేషన్ కోసం ప్రిపేర్ కావాలి అనుకుంటే మీ ప్రిపరేషన్ ఇప్పుడే స్టార్ట్ చేయండి. ఆల్రెడీ ప్రిపరేషన్ స్టార్ట్ చేసిన వాళ్ళు ఇంకొకసారి బాగా రివిజన్ చేసుకోండి. ఇంకా రివిజన్ చేసిన తర్వాత డిస్కస్ చేయండి మీ ఫ్రెండ్స్ ఎవరు ఉంటే. అదే మాదిరిగా ఎక్కువసార్లు టెస్టులు రాయండి. దాంట్లో ఏమైనా కొత్త కొత్త బిట్స్ వస్తే మీ నోట్స్లో యాడ్ చేసుకోండి. తర్వాత ఈ హిందూ ఫిలాసఫీ జనరల్ స్టడీస్లో వస్తున్న వర్తమాన అంశాలపైన బాగా ఫోకస్ చేయండి. ఆ వర్తమాన అంశాలను కూడా మీరు బాగా మిగతా మిగతా ఫ్రెండ్స్తో బాగా డిస్కస్ చేయండి. ఇట్లా నిరంతరం మనం సబ్జెక్ట్తో టచ్లో ఉంటే మాత్రమే కాంపిటేటివ్లో మనం విజయం సాధిస్తాం తప్ప వచ్చినప్పుడు చూద్దాంలే అనుకుంటే మాత్రము మనం మిగతా వాళ్ళకన్నా వెనకబడడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దేవాదాయ శాఖలో శాఖకు సంబంధించిన విషయాల్ని నిన్న పేపర్లో మెన్షన్ చేయలేదని అనే మీ అనుమానం మాత్రం పెట్టుకోకండి. ప్రతి శాఖలో కంపల్సరీగా మనకు పోస్టులు ఉంటాయి, ఫిలప్ చేస్తారు కూడా. జనవరిలో జాబ్ క్యాలెండర్ రాబోతుంది. మీరందరూ కూడా సిన్సియర్గా మీ ప్రిపరేషన్ కొనసాగించడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? ఈ ప్రిపరేషన్ లో ADINARAYANA ACADEMY మీకు ఎప్పుడు సపోర్ట్ గా ఉంటుంది. ఏ అప్డేట్ వచ్చినా మీకు ఎప్పటికప్పుడు తెలియపరుస్తుంది. మీకోసం ఒక వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేస్తూ వచ్చాం. అదే మాదిరిగా మీకు ఈ ఈ మొత్తం ప్రిపరేషన్ లో మనం మన సపోర్ట్ ఏదైనా కావాలనుకుంటే, ఇది క్లాసెస్ విషయం కావచ్చు, టెస్ట్ విషయం కావచ్చు, ఒకవేళ పర్టికులర్ గా హిందూ ఫిలాసఫీకి సంబంధించిన బుక్ విషయంలో కావచ్చు, ఏ విషయంలో కావాలన్నా ADINARAYANA ACADEMY support గా ఉంటుంది. ADINARAYANA ACADEMYకి సంబంధించిన ఫోన్ నెంబర్ మీకు అందుబాటులో ఉంటుంది. మీకు ఏ డౌట్ ఉన్నా కానీ ఫోన్ చేసి వాటిని రెక్టిఫై చేయడానికి ప్రయత్నం చేయండి. ఓకేనా? Thank you.